హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఓపెన్ ల్యాండ్ మచిలీపట్నంలో ఉన్న మల్కాపట్నం అనే ఏరియాలో ఉందండి. ఈ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్ కానించి రైల్వే స్టేషన్కి మధ్యలో ఉన్న ఏరియాలో అయితే ఈ ల్యాండ్ అవైలబుల్ ఉందండి. ఇక్కడ ఓవరాల్గా మూడు వందల ఎనభై నాలుగు గజాలు. డాక్యుమెంట్స్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇక్కడ గజం కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. ల్యాండ్ ఓనర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి, తగ్గించే అవకాశం అయితే ఉందండి. ఇటు చుట్టుపక్కల వచ్చేసరికి మసీదెస్ కానీ churches, temples, schools, colleges, hostels, hospitals, malls, restaurants, అలాగే అన్ని సదుపాయాలతో పాటు ఈ లొకేషన్లో మనకి ల్యాండ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న వీడియో క్లిప్ ప్రీవియస్ దండి, ఇప్పుడు ఉండేదన్నమాట. ఇప్పుడు చెట్లు పెరగటం మూలాన ఈ విధంగా అయితే ఇప్పుడు ఇలా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి, తగ్గించే అవకాశం అయితే ఉందండి తప్పకుండా. ఈ ల్యాండ్కి అయితే కనుక నైంటీ పర్సెంట్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. దీనితోడు ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో మనకి లోన్ సదుపాయం కూడా ఇస్తున్నారన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. Please like, share, subscribe.